South India Children's Little Mister and Missus South India competition conduct చేయడం జరిగింది హైదరాబాద్లో మొన్న 26th, 25th టైంలో. మరి వాళ్ళు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తూ దాదాపుగా ఎర్లీ మార్నింగ్ 7 వరకు కూడా ఆ ప్రోగ్రామ్ కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. అంత టైం దాన్ని స్పేర్ చేసి కండక్ట్ చేసినటువంటి ఎవరైతే కండక్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి దాంట్లో విన్నర్స్ మన విశాఖపట్నం వాసులు అని చెప్పడానికి గర్విస్తూ, మరి పాప దీక్ష ఈ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవడం అనేదాన్ని మరొకసారి జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున తనకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే డయాస్ మీద ఉన్నటువంటి మిగిలిన పిల్లల్ని కూడా, వీళ్ళందరినీ చూసి మిగిలిన వాళ్ళు దీన్ని ఆదర్శంగా తీసుకుని ఇట్లాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి ఒక మంచి హెల్దీ వాతావరణంలో కాంపిటీషన్స్ ఉండడం అనేది పిల్లలకి అన్ని రకాలుగా పిల్లల మేధో సంపత్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ దిశగా అందరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.